హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairun Nisha vlogs అండి. ఈరోజు వచ్చి కియారియా చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఆనియన్, పెరుగు, కూస, వెండబెట్టిన నానా అండి, స్నోబారు, బటరు అవి కావాలి. చూడండి, బటర్ వేసాను. ఫస్ట్ బటర్ అయితే వేడి చేసుకోవాలి. బటర్ అయినా వేయచ్చు, ఆయిల్ అయినా వేయచ్చు, మీ ఇష్టం, ఏదైనా వేయచ్చు. మటన్ కీమాతో చేస్తారండి, ఇది చాలా బాగుంటుంది. ఇది లెబనాన్ వాళ్ళ రెసిపీ అనమాట. లెబనాన్ వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు. అవి వచ్చి డ్రై ఫ్రూట్స్ అండి. డ్రై ఫ్రూట్లో స్నోబారు, దాని పేరు స్నోబార్ అంటారు. చూడండి, రెడ్గా ఫ్రై చేసుకున్నాను. బాగా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత దాంట్లో మనం కూస అంటారు కదా, కూస అనేటివి చిన్నగా ముక్కలు కట్ చేసుకొని దాంట్లో కూడా ఆ నెయ్యిలోనే బాగా ఫ్రై చేసుకోవాలి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, పెరుగు అంతా ఒక దాంట్లో వేస్తున్నాను. పెరుగు ఒక ఐదు కప్పులు వేసాను. ఒక రెండు రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసి గోధుమ పిండి, ఉప్పు వేసి బాగా మిక్స్ చేస్తాను. గోధుమ పిండి ఎందుకు వేస్తారంటే ఇది థిక్నెస్ కోసము, మళ్ళీ స్మూతీ టెక్స్చర్ వస్తుంది, స్మూతీ లాగా అయిపోతుంది అనమాట. పెరుగులో అది వేసి కొద్దిసేపు సిమ్లోనే ఉడికించాలి. సిమ్లో పెట్టి కలబెడతా ఉండాలన్నమాట. నేను ఫస్ట్ అదంతా మిక్స్ చేసుకుని తర్వాతనే నేను పొయ్యి మీద పెడతాను, ఎందుకు లేకుంటే అది పెరుగు అనేది విరిగిపోయినట్టు ఉంటుంది. అందువల్ల చూడండి, కూస అనేది ఫ్రై అయితే అయిపోయింది. ఇంకొద్దిసేపు ఫ్రై రెడ్గా అయినంత వరకు ఫ్రై చేయాలి. ఇంకొద్దిసేపు ఫ్రై చేయాలి. కూస అయితే ఫ్రై అయిపోయింది, తీసేస్తున్నాను. చాలా బాగుంటుందండి ఇది, లెబనాన్ వాళ్ళ రెసిపీ అనమాట. చూడండి, ఆనియన్ ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కైమా వేస్తు మటన్ కీమా వేస్తున్నాను. చూడండి, మటన్ కీమా దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలు అసలు ఏం వేయరు, ఓన్లీ మటన్ కీమా ఆనియన్ బాగా ఫ్రై చేసుకొని దాంట్లో ఉప్పు, మిరియాల పొడి, ధనియాల పొడి వేస్తారు. పసుపు వేయరు. పసుపు వేస్తే కలర్ మారిపోతుంది అనమాట, వైట్గా ఉండదు అనమాట. మనకు వైట్గానే ఉండాలి అది. పసుపు అయితే వేయరు. అటు సైడ్ నేను సిమ్లో పెట్టేశాను చూడండి. పెరుగు మనం కలుపుకున్నాం కదా, సిమ్లో పెట్టేసి నేను మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉంటాను దాన్ని.
ఇప్పుడు చూడండి, మిరియాల పొడి, ధనియాల పొడి, ఉప్పు అవి వేసి ఫ్రై చేస్తున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి మటన్ ఫ్రై అయినంత వరకు. తర్వాత ఇవి కూస మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా దాంట్లో వేస్తున్నాను. ఇవి సేమ్ మన నేతి బీరకాయలు లాగా ఉంటాయి, నేతి బీరకాయలు కాదు ఇవి. చూడండి, బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టేస్తున్నాను. అటు సైడ్ మనం పెరుగు సిమ్లో పెట్టి పెట్టుకున్నాం కదా, గోధుమ పిండి కలిపి, అదైతే ఉడికిపోయింది, బాగా స్మూతీగా అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న మటన్ని దాంట్లో వేస్తాము. అంతే, సింపుల్ అండి, చాలా సింపుల్, అదేం పెద్ద కష్టమేం కాదు. చూడండి, అయిపోయింది. అంతే, నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఆఫ్ చేస్తాను. చూడండి, అంతే అయిపోయింది. దీనిపైన మనం ఫ్రై చేసి పెట్టుకున్న స్నోబారు, ఎండబెట్టిన నాన్న నాన్న అంటారు, పుదీనాను వేస్తారు. ఎండబెట్టి ఉన్న పుదీనాను వేస్తారు. అంతే, డెకరేషన్ కోసం. టేస్ట్ కూడా బాగుంటుంది పుదీనా వేయడం వల్ల. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో పెడుతూ ఉంటాను. కువైటీ వాళ్ళు వస్తూ ఉన్నారు, అందుకే నేను చాలా కొన్ని కొన్ని కట్ చేసి చూపించాను. ఇంకా పూర్తి వీడియో చూపిలేదు, చూపించానని అనుకుంటున్నాను. అంతే, అయిపోయింది. రైస్తో పాటు చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది ఇది. Thank you for watching.